Hi students, this is Phani, welcome back to my channel. JoSAA rounds అయిపోయినాయి, సీసాబ్ రౌండ్ అయిపోయింది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఒక టాప్ మోస్ట్ ఇండియాలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్లో ఎన్ఐటి అవ్వచ్చు, ట్రిపుల్ IT అవ్వచ్చు, దానిలో మీరు జాయిన్ కాబోతున్నారు. అలా వెళ్లే ముందు ఒక్కసారి కొన్ని విషయాలు మీకు గుర్తు చేయాల్సి ఉంటుంది. అలాగే ఐఐటిలోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఆ విషయాలు గుర్తు చేశాను. ఎన్ఐటీలో, ట్రిపుల్ ఐటీలో వాళ్ళకు కూడా ఒకసారి మీరు కాలేజీలో ఎలా ఉండాలి, ఎలా చదవాలి, ఏంటి దాని పరిస్థితి అనేది ఒకసారి మీతో నేను డిస్ డీటెయిల్ డిస్కస్ చేస్తాను. సో ఎన్ఐటి వచ్చినా, ట్రిపుల్ IT వచ్చినా, అఫ్కోర్స్ జిఎఫ్టీఎల్ వచ్చినా సరే ప్రతి స్టూడెంట్ కూడా ఈ వీడియో అయితే తప్పనిసరిగా చూడండి. మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ముందు ఎన్ఐటీల విషయానికి వచ్చినట్లయితే ఎన్ఐటీల్లో ప్రతి ఎన్ఐటీల్లో ఆ రాష్ట్రానికి సంబంధించిన ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ ఉంటారు. అంటే ఒక ఎన్ఐటి మొత్తం మీద వరంగల్లో థౌజండ్ సీట్స్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఖచ్చితంగా ఎన్ఐ తెలంగాణకు సంబంధించిన స్టూడెంట్సే ఉంటారు. అలాగే ఏ రాష్ట్రమైనా అంతే, ఇది అందరికీ మీ అందరికీ తెలుసు, హోమ్ స్టేట్ కోటా అనేది తెలుసు. కాబట్టి ఎన్ఐటీల్లో ఉన్నవాళ్ళు, ఎన్ఐటీలో సీటు వచ్చిన వాళ్ళు మెజారిటీ ఆఫ్ the people ఆ స్టేట్కి సంబంధించి ఉంటారు అన్నటువంటి ఒక్క విషయాన్ని ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి. వాళ్ళందరూ యూనిటీగా ఉంటారా, కలిసి ఉంటారా, వాళ్ళు అలా ఉండటం వల్ల మనకే నష్టమా, ఇవన్నీ కాదు. ఎందుకైనా ఒక మాట గుర్తు పెట్టుకోండి, మన స్టేట్ కానీ వేరే స్టేట్కి వెళుతున్నప్పుడు fifty percent of the students వాళ్ళు ఉంటారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అది చాలా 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 ఇంపార్టెంట్ చాలా విషయాల్లో, మంచికైనా చెడుకైనా. కాబట్టి దేనికైనా ఒక అడుగు ముందుకేసే ముందు ఒక్కసారి ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండండి. మరి ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీలు అంటే అలాంటి అవకాశం ఏమి ఉండదు. బట్ కానీ ట్రిపుల్ ఐటీల్లో కూడా ఎక్కువ మంది ఆ రాష్ట్రానికి సంబంధించిన స్టూడెంట్సే ఉంటారు. దానివల్ల ఇక్కడ స్టేట్ ఫీలింగ్సో లేకపోతే రిలీజియన్ ఫీలింగ్సో క్యాస్ట్ ఫీలింగ్సో దాదాపుగా ఎన్ఐటీలోను ఐఐటీలోను ఉండవు. కానీ మనం కొన్నిసార్లు మనం ఇంట్లో పెరిగిన వాతావరణం, పేరెంట్స్తో మాట్లాడే విధానంలాగా ఒక్కసారి కాలేజీకి వెళ్ళగానే అలాంటిగా ఏదన్నా మాట్లాడతామేమో అని జాగ్రత్త పడటం కోసం ముందుగా చెప్తున్నటువంటి హెచ్చరిక ఇది. Next coming to the points, ఎన్ఐటీలు అంటే మీరు భయపడేటట్టుగా ఏమీ ఉండవు. ట్రిపుల్ ఐటీలైనా అంతే, వెళ్ళగానే మీకు అద్భుతమైన సబ్జెక్ట్ మొత్తం చెప్పేసి మీకు ప్లేస్మెంట్స్ కోసమే కాలేజీలకు పంపించేటువంటిది. అఫ్ కోర్స్ మనం అలా అనుకుంటాం, కానీ ఎన్ఐటీలో ఉన్న ప్రొఫెసర్స్ కానీ ఎన్ఐటీలు పెట్టిన ఉద్దేశం కానీ మన కంపెనీలో ఉద్యోగంగా తీసుకెళ్లేటువంటి బాధ్యత వాళ్ళకి అప్పగించింది కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనలో ఒక లీడర్షిప్ క్వాలిటీని డెవలప్ చేసి మనల్ని వీలైతే కొత్త కంపెనీ పెట్టగలిగేలాగా లేదా ఎంటర్ప్రెన్యూర్గా అయ్యేలాగా మనల్ని క్రియేట్ చేయటమే ఎన్ఐటీలు అవ్వచ్చు, ట్రిపుల్ ఐటీలు అవ్వచ్చు పెట్టినటువంటి ఉద్దేశం. కాబట్టి మీరు కూడా వీలైనంత ఎక్కువ నేర్చుకోండి. ఆ నేర్చుకున్న దాన్ని ఎక్స్ప్రెసివ్గా, మీకు ప్లేస్మెంట్ రావాలంటే రెండే రెండు క్వాలిటీస్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ క్యాంపస్లో యాక్టివ్గా ఉండండి, వీలైనంత ఎక్కువ నేర్చుకోండి. రెండోది, నేర్చుకున్న దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి, ఎక్స్ప్రెసివ్గా ఉండండి, సబ్జెక్ట్ని ఎక్స్ప్రెసివ్గా ఉండండి. ఈ రెండు క్వాలిటీస్ ఉంటే ప్లేస్మెంట్స్లో మీకు హైయెస్ట్ ఎన్ఐటీలో టాప్ వచ్చింది కదా అని చెప్పి మీకు ఎవడు ఏ కంపెనీలో జాబ్ ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. మనకు వచ్చిన జీపీ అనేది మన ప్లేస్మెంట్ వరకు తీసుకెళ్తుందే తప్ప ప్లేస్మెంట్ ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా కూడా పెద్ద ప్యాకేజీలో రాదు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సబ్జెక్ట్ అయితే నేర్చుకుంటారో ఆ సబ్జెక్ట్ని వీలైనంతగా ఎక్స్ప్రెసివ్గా ఎక్స్ప్రెస్ చేయడానికి అక్కడ ఛాన్సెస్ ఉంటాయి ఎన్ఐటీల్లో. ఎన్ఐటీలు అవ్వచ్చు, ట్రిపుల్ ఐటీలు అవ్వచ్చు, సబ్జెక్ట్ నేర్పటమే కాదు, ఆ నేర్పిన దానికి ఎక్స్పోజర్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు నేర్చుకున్న దానికి ఇంటర్మీడియట్లో ఆ నాలెడ్జ్ మనకే ఉండదు. లెక్చరర్స్ చెబుతారు, మనం వింటాం, అంతవరకే. మళ్ళీ మనకు చెప్పే అవకాశం ఏమి ఉండదు, చేసుకుంటూ పోతుంటారు. ర్యాంక్ మనకు ముఖ్యం కాబట్టి. కానీ ఇక్కడ కెరీర్ ముఖ్యం కాబట్టి కెరీర్కి మనకు వీలైనంత వరకు మనకున్న సబ్జెక్ట్ని ఎక్స్ప్రెసివ్గా ఉన్నంత కాలం మనం యాక్టివ్గా ఉండాలి, వినాలి, తెలుసుకున్న దాన్ని ఎక్స్ప్రెస్ చేయగలగాలి. ఫ్రెండ్స్కి చెప్తారా లేకపోతే వేరే బ్రాంచ్ వాళ్ళకి చెప్తారా అనేది మీ చాయిస్. బట్ ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి. అలాగే ఎన్ఐటీలో కానీ ట్రిపుల్ ఐటీలో కానీ మీరు అక్కడ వాళ్ళని వాడుకోగలిగితే, అంటే ప్రొఫెసర్స్ని, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్, ఎన్విరాన్మెంట్ని మీరు వెనక యూటిలైజ్ చేసుకోగలిగితే మీకు డబుల్ ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు కూడా. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్. ఎన్ఐటీల్లో మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఇందాక నేను చెప్పాను, కొన్ని మాటలు చెప్పాను, ఆ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారని. పర్టికులర్గా మన ఇప్పుడు మన తెలంగాణలో ఎన్ఐటి ఏపీలో తాడేపల్లి కూడా ఉందనుకోండి, మన వాళ్ళు ఉన్నారు కదని చెప్పి ఓ పోలోమంటూ అదే భాషలో మాట్లాడుకుంటాం తెలుగులోనే. అది చాలా రాంగ్ విషయం, అది గుర్తుపెట్టుకుని. తెలుగులో మాట్లాడుకోవడం తప్పేం కాదు, తల్లిదండ్రులతో మనం మాట్లాడుకుంటూ ఫోన్ మాట్లాడితే అదే మాట్లాడతాం. బట్ కొత్త లాంగ్వేజ్ తెలుసుకోవడానికి ట్రై చేయండి, ముఖ్యంగా హిందీ, ఇంగ్లీష్. మనకి ఈ రోజున్న పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, బాంబే అవ్వచ్చు, పూణే, మనకి చాలా స్టో ఢిల్లీ అవ్వచ్చు, మన సాఫ్ట్వేర్ జాబ్స్ అవ్వచ్చు, వేరే జాబ్స్ అయినా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల ఉంటాయి. అలాగే సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినప్పుడు మనం విదేశాలకు వెళ్ళే ఛాన్సెస్ కూడా కంపెనీస్ కల్పిస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు గనక కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే లాంగ్వేజ్ ఒకటే కాదు, మాట్లాడే విధానం కూడా తెలుసుకోవాలి. అఫ్ కోర్స్ వాళ్ళు థర్డ్ ఇయర్ నుంచో సెకండ్ ఇయర్ ఎండింగ్ నుంచో మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద క్లాసెస్ పెడతారు, మన పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అని ఇలాంటివి చెబుతారు. ఎందుకంటే అవన్నీ ప్లేస్మెంట్స్లో చూస్తారు కాబట్టి వాళ్ళు చెప్పిన దానికి మీరు గనక ఇంకా దానికి ఎక్స్ట్రాగా జోడించగలిగితే మీ కెరీర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. నెక్స్ట్, మనం ఒక్కసారిగా కొత్తగా ఇంటి నుంచి వెళుతున్నాం కాబట్టి హోమ్ సిక్ అనో, హాస్టల్ ఫీలింగ్ అనో, లేకపోతే ఫుడ్ అనో ఇలాంటి చాలా ఇబ్బందులు అనిపిస్తాయి మనకి. బట్ మనం వెళ్ళేది ఫుడ్ కోసం కాదు, హాస్టల్ కోసం. మనకి ఇంట్లో ఏసీలు వేసుకుని పడుకోవడం అలవాటు, అక్కడ అలాంటివి ఏమి ఉండవు. ఇద్దరు ముగ్గురు కలిసి ఒక రూమ్లో ఉండాలి, అలవాటు అయిపోతుంది. ఇవి పేరెంట్స్ తోటి బాగా అటాచ్మెంట్ ఉన్న స్టూడెంట్స్. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు పిల్లలే కాబట్టి కాస్త పేరెంట్స్ ఎక్కువ కంగారు పడుతుంటారు పిల్లల కన్నా. పిల్లలు బాగానే ఎంజాయ్ చేస్తుంటారు, పేరెంట్స్ మాత్రం పాపం కంగారు పడిపోతుంటారు. మీరు ఫోన్ ఎత్తకపోయినా కంగారు పడిపోతుంటారు. ఒకసారి రెండు మూడు సార్లు కాల్ చేస్తారు. మీరు చెప్పండి, వీలైతే ఒక మెసేజ్ పెట్టండి. స్టూడెంట్స్ అలాగే ఉండాలి, పేరెంట్స్ కూడా కోఆపరేటివ్గా ఉండండి.
ఇది ఎలా ఉండాలంటే పేరెంట్స్ స్టూడెంట్స్ ఇద్దరు ఒకరికొకళ్ళు కాలేజీలో జరిగిన విషయాలు ఏమైనా ఉంటే మీరు చెప్పాలి. పిల్లలకి మీరు వీలైనంత వరకు అతిగా జాగ్రత్తలు చెప్పకండి, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసే పరిస్థితి పేరెంట్స్ కూడా తెచ్చుకోకూడదు. చాలా విషయాలు చెప్పరు. స్టూడెంట్స్ కూడా వీలైనంత వరకు చాలా విషయాలు, కాలేజీల విషయాలు సరదాగా మీరు షేర్ చేసుకోవడానికి పేరెంట్స్ కూడా ఫ్రెండ్స్ అనుకుని బిహేవ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఎన్ఐటీల్లో మీకు అతి ముఖ్యమైన ఫ్రెండ్ ఎవరంటే library and seniors, and last but not the least and the most is professors. మీరు గనక ప్రొఫెసర్స్ తోటి మంచిగా ఉండగలిగితే మీ డిపార్ట్మెంట్కి సంబంధించి, మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సీనియర్స్ తోటి మీరు గనక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఒక రెస్పెక్టివ్ పొజిషన్లో కనుక ఉండగలిగితే, లైబ్రరీ తోటి మీరు కమ్యూనికేషన్ ఎక్కువ చేసుకోగలిగితే మీ గ్రోత్ అనేది సూపర్ ఫాస్ట్, వందే భారత్ లాగా చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. సో ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. లైబ్రరీని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. సీనియర్ స్టూడెంట్స్ తోటి మీరు మంచిగా ఉండటానికి ట్రై చేయండి. అలాగే ప్రొఫెసర్స్ తోటి కనుక మీరు కనుక మంచిగా ఉండగలిగితే చాలా విషయాల్లో మీరు ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేయడానికి ఛాన్సులు ఉంటాయి. ఎన్ఐటీల్లో చాలా ఎక్స్పోజర్, మనకి మనం ఊహించలేనంత ఎక్స్పోజర్ మనకు ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చాలా ఎన్ఐటీల్లో ట్రిపుల్ ఐటీలు కావచ్చు, వీటన్నిటికీ ఐఐటీస్తో లింకప్ ఉంటుంది. సపోజ్ ఎన్ఐటి వరంగల్ అనుకోండి, ఐఐటి ఢిల్లీ తోటి లింకప్ ఉంటుంది. ఆ లింకప్ అంటే ఏంటంటే మీరు కనుక ఇక్కడ మంచి జీపీఏ తెచ్చుకుంటే డైరెక్ట్గా ఎంటెక్కి తీసుకెళ్ళి ఐఐటిలో చేసుకోవచ్చు. ఇలా చాలా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చాలా అర్థమవుతాయి. అలాంటి ఐఐటీలు ఏంటి ఏంటి మనకి ఏంటి అనేది తెలుస్తుంది మీకు. కాబట్టి వీలైనంత వరకు జీపీఏ అంటే మనం చదివిన క్వశ్చన్ యాజ్ it ఈస్గా రాదు. ఇక్కడ మీకు హెల్ప్ చేసేది ఎవరంటే సీనియర్స్. అది గుర్తుపెట్టుకోండి. సీనియర్స్తో ఫ్రెండ్లీగా ఉండటానికి ట్రై చేయండి, అవాయిడ్ చేయకండి. సీనియర్సే మనకు చాలా నేర్పుతారు. అలాగే మనకు వేరే బ్రాంచ్ అనుకోండి, సిఎస్సి కాకుండా వేరే బ్రాంచ్ కనుక మీరు ఉన్నట్లయితే ఆ బ్రాంచ్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కంప్యూటర్ కోడింగ్ క్లాసెస్ కానీ కోడింగ్ క్లబ్స్ కానీ ఇవన్నీ కూడా సీనియర్స్ మనకి పార్టిసిపేట్ చేసే అవకాశం ఇస్తారు. మీరు పార్టిసిపేట్ చేయండి, మీరు మాట్లాడండి, మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వండి. ప్రతి బ్రాంచ్కి సంబంధించిన చాలా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి, ఫెస్ట్ జరుగుతుంది. ఒకళ్ళకొకళ్ళు చాలా డెవలప్ అవటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ హోమ్ సిక్ తర్వాత అటెండెన్స్ అన్నది ఒకటి ఇంపార్టెంట్. అటెండెన్స్ అనేది మనకి జనరల్గా ఇంటికి వెళ్తే జనరల్గా ఎన్ఐటీల్లోనూ ట్రిపుల్ IT వాటిల్లో కూడా వస్తే సెలవులు బాగానే వస్తుంటాయి. ప్రతి గవర్నమెంట్ హాలిడే హాలిడే లాగానే ఉంటుంది. మీరు ఇంటర్మీడియట్లో తెలుసు, మన గవర్నమెంట్ హాలిడేస్ ఏమి హాలిడేస్ ఎవరు, సెకండ్ సాటర్డేలు ఎవరు, చాలా సండేలు కూడా కాలేజీలో ఎగ్జామ్ పెడుతుంటారు, ఇవన్నీ ఉంటాయి. బట్ ఎన్ఐటీస్ ట్రిపుల్ ఐటీస్లో అలాంటిది ఏమి ఉండదు. కాబట్టి హాలిడేస్ బాగానే ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు రిలాక్స్డ్గా ఉండొచ్చు, టెన్షన్ పడాల్సిన పని లేదు. టెన్షన్ పడుతూ చదవకండి, చదువు ఇష్టపడుతూ చదవండి. మీరు చదివే నాలుగేళ్లే మీకు నలభై ఏళ్ల కెరీర్ని ఇవ్వాలి.
కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటీలో కొద్ది ఒద్దిగ్గా ఉండటానికి ట్రై చేయండి. మాట తీరు నేర్చుకోండి, ఎక్స్ప్రెషన్స్ నేర్చుకోండి, ఎక్స్ప్రెసివ్ వాయిస్ అలవాటు చేసుకోండి. మీకు వచ్చిన సబ్జెక్ట్ని నలుగురికి చెప్పడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మీకున్న సబ్జెక్ట్ గ్రో అవుతుంది. క్యాంపస్లో మీకు ఒక రెప్యుటేషన్ అనేది ఉంటుంది. వెళ్ళగానే ఇమీడియట్గా కంప్యూటర్స్ నేర్చుకున్నప్పుడు సివిల్ బ్రాంచ్ వచ్చిన స్టూడెంట్ ఉంటాడు, నాకు కంప్యూటర్స్ కావాలి అర్జెంట్గా వెళ్ళగానే వస్తాయి, అన్నీ వాళ్ళు నేర్పుతారు. మీరు నిదానంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఫస్ట్ రోజే కంగారు పడిపోకండి. లేనిపోని మనకున్న డబ్బులు లేకపోతే మనకున్న హోదాలు అక్కడ చూపించడానికి ఏమి ఉండదు. ఎన్ఐటి వాటిల్లో జనరల్గా బైక్లు అలాంటివి ఏమి అలౌ చేయరు, సైకిళ్ళు అలాంటివే ఉంటాయి. అంటే అఫ్కోర్స్ ఎన్ఐటి క్యాంపస్లో అంత పెద్దగా ఉండవు, వేరే ఐఐటీస్ అంతా. కాబట్టి మీరు వీలైనంతగా అలాంటి వాటికి దూరంగా ఉండండి, నా సలహా అది. మొబైల్ ఫోన్స్లో ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఐఐటి స్టూడెంట్స్కి చెప్పాను, మీకు కూడా చెప్తున్నాను, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. కామెంట్స్ చేయటం, సోషల్ మీడియాలో కామెంట్స్ చేయటం. మీరు ఏ వీడియోలు చూస్తారా, ఇన్స్టాగ్రామ్ చూస్తారా, లేకపోతే రీల్స్ చూస్తారా, అవన్నీ అనవసరం. ఏ వీడియో కూడా కామెంట్స్ చేయకండి. దానివల్ల ఎలాంటి పరిణామాలు వస్తాయో మనకి తెలియదు. మంచైనా చెడైనా చూడండి, ఆనందించండి అంతవరకు. కామెంట్స్ మీకు నచ్చని వాడు, మన తెలుగు స్టూడెంట్స్ ఎక్కడున్నా కానీ ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, మనకి రాజకీయ నాయకులు, సినిమా హీరోలు అంటే విపరీతమైన ప్రాణం ఉంటుంది. మన తల్లిదండ్రుల కన్నా వాళ్ళ బర్త్డేని సెలబ్రేట్ చేస్తుంటారు కొంతమంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలా చోట్ల నేను చూశాను, నేను కూడా చాలా గట్టిగా కూడా వాళ్ళకి చెప్పాను. కొంతమందిని సస్పెండ్ చేసిన సందర్భాలు మన హీరో బర్త్డేని కాలేజీలో చేస్తుంటారు రూమ్లో, ఊరుకోరు అసలు, అలాంటివి అస్సలు స్పేర్ చేయరు. అది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ లేదా Indian Institute of Information Technology. అలాంటి పిచ్చి పనులు చేస్తే సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీ పేరు కూడా పెడతారు, ఈ స్టూడెంట్ని ఇన్ని రోజుల పాటు సస్పెండ్ చేశారు అనేది పేపర్లో కూడా ఎక్కుతారు. అలాంటి పిచ్చి పనులు, ఆ ప్రేమలు పెంచుకోకండి. మనకి సంబంధం లేని, మనకు నచ్చని హీరో అవ్వచ్చు, మనకు నచ్చని రాజకీయ నాయకుడు గెలిచినా ఓడినా, లేకపోతే మనకు నచ్చని సినిమా హీరో వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయినా ఫ్లాప్ అయినా మన కామెంట్స్ అనవసరం. మన తెలుగు స్టూడెంట్స్కి ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్, అది మాత్రం మీరు సరి చేసుకోండి. కామెంట్ అనే పదం చెయ్యను అని మొన్న ఐఐటి వీడియో చేసినప్పుడు కూడా చెప్పాను. మళ్ళీ మీ మదర్ మీద ఒట్టేసుకుని వెళ్ళండి, నేను ఎవరి వీడియోకి కామెంట్ పెట్టను, చూస్తాను అంతే తప్ప కామెంట్స్ పెట్టను అని అనుకోని వెళ్ళండి. దానివల్ల వచ్చే వచ్చే డిసడ్వాంటేజ్ చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పని అస్సలు చేయకండి స్టూడెంట్స్. సోషల్ మీడియా అనేది కామన్, అంత బాగా ఉపయోగించుకుంటే అంత బాగుంటుంది. బట్ ఎటువంటి పరిస్థితుల్లో కామెంట్స్ అయితే పెట్టకండి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. మీ వాట్సాప్ స్టేటస్లో కానీ, మీ మెయిల్ ఐడీల్లో కానీ ఎక్కడా కూడా సినిమా హీరోలో, పొలిటికల్ లీడర్స్లోనో, మీ క్యాస్ట్కి సంబంధించో మీ రిలీజన్కి సంబంధించిన నేను చెప్పిన ప్రతి మాట కూడా జరిగినవి, ఇబ్బంది పడినవి కాబట్టి చెప్తున్నా. చాలామంది స్టూడెంట్స్ అలాంటి పని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టకండి, మీ మెయిల్ ఐడి పక్కన పెట్టకండి, మీరు డీపీగా కూడా వాడకండి. దయచేసి వాటిని మాత్రం అవాయిడ్ చేయండి. వీలైతే మీ అమ్మా నాన్న ఫోటో పెట్టుకోండి, లేకపోతే మీ ఫోటోలు పెట్టుకోండి, మీరు డ్యాన్స్ చేసింది పెట్టుకోండి తప్ప వాళ్ళవన్నీ పెట్టి మిమ్మల్ని కొంతమంది స్టూడెంట్స్ అవాయిడ్ చేసే పరిస్థితి తెచ్చుకోకండి. ఇది నా sincere advice to all the students who are going to join in N I Ts and triple I Ts. So అదొక ముఖ్యమైన విషయం. తర్వాత ఎప్పుడు కూడా స్టూడెంట్స్ తోటి మీ సీనియర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, ఆర్గ్యూ చేయకండి, డిస్కస్ చేయండి. అది చాలా మంచిది. డిస్కషన్లో చాలా విషయాలు మీరు తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు కూడా. బట్ ఆర్గ్యూ చేయకండి. వాదనకి నేర్చుకోవడానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి అదొకటి గ్రహించండి. ఇంటి నుంచి దూరంగా ఉంటారు కాబట్టి తల్లి మీద బెంగ, ఇంటి ఫుడ్ దొరకదు, అవన్నీ సహజం. అప్పుడప్పుడు బయటికి వెళ్ళి మనం తినచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. బట్ బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కళ్ళే వెళ్ళకండి, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళండి. అలా అని ఎక్కడో రివర్స్ ఉన్న చోట లేకపోతే సముద్రం బీచ్ ఉంటే వాటికి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అలాంటి ప్రయత్నాలు చేయకండి. మిమ్మల్ని నమ్ముకొని పేరెంట్స్ ఉంటారు కాబట్టి అలాంటి ప్ర అలాంటి వాటికి వెళ్ళకండి. వెళ్ళి తినేసి బయట తినేసి రండి, ఏ ఇబ్బంది ఉండదు. వాటర్ ఫాల్స్ దగ్గరకో బీచ్ దగ్గరకో అనవసరంగా వెళ్ళి సరదాగా నలుగురు కలిసినప్పుడు వెళ్ళిపోదాం, లోపలికి వెళ్దాం పదరా, ఏం కాదు లేరా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి అలాంటి వాటికి అవాయిడ్ చేయమని my sincere advice to all the students. Next ఇంకా ఇది ఇంకా చాలా విషయాలు చెప్పినట్టు ఉన్నా నేను. మీకు కోడింగ్ క్లబ్స్ ఎవరికైతే సిఎస్సి బ్రాంచ్ లేదో వాళ్ళందరికీ కోడింగ్ క్లబ్స్ అనేది ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. మీకు అందులో చాలా స్టూడెంట్స్ చాలా చెప్తారు. ప్లేస్మెంట్ రావాలి అంటే మీరు ఒక మంచి ఎన్విరాన్మెంట్ అనేది వాళ్ళు క్రియేట్ చేస్తుంది, ఎన్ఐటి అయినా ట్రిపుల్ IT అయినా. ఆ ఎన్విరాన్మెంట్ని మీరు ఉపయోగించుకోగలిగితే మంచి ప్లేస్మెంట్స్ తోటి బయటకు వస్తారు. సో ఎన్ఐటి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి ప్లేస్మెంట్ తోటి బయటకు రావాలి తప్ప ఉత్త చేతులతో బయటకు వచ్చారంటే అక్కడి నుంచి జాబ్ ఎత్తుకోవటం అంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీకున్న ఎఫర్ట్స్ అన్నీ అక్కడ పెట్టండి, కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయండి, ఓవరాల్ డెవలప్మెంట్ ఉండండి. ఎడ్యుకేషన్ అనేది ఓవరాల్ డెవలప్మెంట్ తప్ప ఓన్లీ చదువుకుంటూ కూర్చుంటే నేను మౌనంగా ఉంటాను, కామన్ స్టూడెంట్, నేను మెరిట్ స్టూడెంట్, నేను అసలు నోరు తెరవనంటే అక్కడ కుదరదు, వర్కౌట్ కాదు. అఫ్ కోర్స్ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విషయాలన్నీ మీకు తెలుస్తాయి. ఒకసారి ముందుగా గుర్తు చేయాలి కాబట్టి గుర్తు చేశాను. So wish all good luck guys. మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఒక నా వీడియో కింద ఏదో ఒక వీడియో కింద మీ కాలేజీ పేరు, మీ డౌ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక మెసేజ్ పెట్టండి. అక్కడ నా సీనియర్స్, మీ సీనియర్ స్టూడెంట్స్ ఉంటారు. నా స్టూడెంట్స్ కొన్ని వేల మంది అన్ని చోట్ల ఉన్నారు కాబట్టి దేశం మొత్తం మీద మీకు వాళ్ళకి ఏదైనా నేను ఫోన్ చేసి చెప్పడం ఏదో ఒకటి చెప్తాను. మీకు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన స్టూడెంట్స్ అన్ని ఐఐటీల్లోనూ, అన్ని ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో అన్ని చోట్ల ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు దాదాపుగా ఉంటారు, అందరూ తెలిసిన ఉంటారు. ఒకళ్ళు నలుగురు పది మంది తెలిసినా చాలు మనకి ప్రతి ఎన్ఐటీలో. వాళ్ళకన్నా మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా PHANI sir maths class channel అనేది ఒకటి ఉంది, మీకు హెల్ప్ చేయడానికి గుర్తుపెట్టుకోండి. So wish all good luck guys. Parents తోటి సరదాగా మాట్లాడుతూ ఉండండి. మీరు ఏమాత్రం బాధపడేలా మాట్లాడినా ఇంటి దూరంగా ఉంటారు కాబట్టి పేరెంట్స్ కూడా బాధపడతారు. కాబట్టి కమ్యూనికేషన్స్ ఎప్పుడు మంచిగా ఉండటానికి ట్రై చేసుకోండి. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జాగ్రత్తగా ఉండండి, చక్కగా ఉండండి, మంచి ప్లేస్మెంట్ తోటి బయటకు వచ్చేయండి. Okay, thank you.